నందరాజా, నీ రాజ్యము కరువు కాటకములో పడి మునిగిపోయి నీ ప్రజలు అన్నముకు మొహము వాచి విలపింతురని భయపడి నీవిట్లు మాట మార్చితివే కాని మరి ఒకటి కాదు. నందరాజా, నీవు కోరిన మేరకు నాదు రాక సంభవించు నందరాజ్యమునకిప్పుడు. సాక్షి మాతగా వచ్చి నే సాక్ష్యమిత్తు. కాల నిర్ణయమిచ్చి భూపాలవర్యా.
హే జగన్మాత చండి చాముండి చౌడేశ్వరీ దేవి నమో నమః.
నాయనా నందరాజా, నీ రాజ్యము కరువు కాటకములో పడి ప్రజలు అన్నమునకు మొహము వాచి విలపింతురని నీవు భయపడి ఇట్లు మాట మార్చితివే కాని మరి ఒకటి కాదు. ఇదంతయు నా సంకల్పమే. నేను సృష్టించిన రహస్య మార్గమున నందవరేయులు కాబోవు బ్రాహ్మణోత్తములు తొగట వీరక్షత్రియులు ఈ నందవరము చేరగలరు. నేను వారి వెనకనే వచ్చి నీవు కోరిన మేరకు చౌడమాతను సాక్షిమాతగా ఈ నందవరము పొలిమేర వరకు వచ్చి శమీవృక్షపు నీడన సాలగ్రామశిలగా నీకు దర్శనమిచ్చగలను. జరిగినదంతయు నీ సుకృత ఫలితము, జరగనున్నది నా శ్రమ నీకు ప్రసాదించిన ఫలితము, జరగబోవున్నది నందరాజ్య భాగ్య ఫలితము. నేను పరాత్పరి అంశనై చౌడేశ్వరి మాతగా చరిత్రకెక్కనున్నాను. నా అభయమే నా భక్తులకు విరాజితమై ప్రణమిల్లుగాక.
తల్లి శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, మహాగౌరి, కాలరాత్రి, సిద్ధిదాత్రి అను నవదుర్గల యందు లీనమై ఉండి చండి చాముండి దుర్గాదీన 13 అంశాల ప్రభలందిన మహేశ్వరి, నేను చౌడేశ్వరి దేవిగా కటాక్షించనున్నావా తల్లి, నమో నమః.
నందరాజా, వారందరూ నాలోనే ఉన్నారు. నేను వారికి కుమార్తెను. అయినా నేను పరాత్పరి అంశను. చౌడేశ్వరి చరిత్ర అతి విశేషమైనది. నన్ను ధ్యానించు, నీకే అవగతం కాగలదు.
ధన్యుడను మాతా, ధన్యుడను.